కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 7వ అధ్యాయం 10వ వచనంలో అపొస్తలుడైన పౌలు ఈ రీతిగా మాట్లాడుచున్నాడు. దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనస్సును కలగచేయును అంటున్నాడు. అపొస్తలుల కార్యాలు 11వ అధ్యాయం 18వ వచనంలో జీవార్థమైన మారు మనస్సు అన్యజనులు పొందడం మనం చూస్తున్నాం. అంటే దేవునిలో లేనప్పుడు, దేవుని యొద్దకు వచ్చేటప్పుడు మనం పొందుకునే మారు మనసు జీవార్థమైన మారు మనస్సు. కొరింథీ సంఘములో ఉన్నటువంటి విశ్వాసులు, నీతిమంతులుగా తీర్చబడినటువంటి వారు, వీరు మళ్ళీ మారు మనసు పొందుతున్నారు. ఒకసారి తిరిగారు మొట్టమొదటిసారి, ఆ తర్వాత కూడా దేవుని వైపు తిరుగుతూ ఉన్నారు. అలా తిరిగేదాన్నే రక్షణార్థమైన మారు మనస్సు అన్నాడు. అంటే పొందిన రక్షణ కొనసాగించుకోవడానికి అవసరమయ్యేటువంటి మారు మనస్సు ఈ రక్షణార్థమైన మారు మనస్సు. ఎందుకు వారు ఆ రీతిగా రక్షణార్థమైన మారు మనసు పొందారు? వారిలో ఏముందో మనం చూద్దాం. 11వ వచనం, నా సహోదరులారా మీలో కలహములు కలవని.